अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మొబైల్ అంగన్వాడీ అంటే ఒక ఏరియా ఉంటుంది. ఆ ఏరియాలో వీళ్ళు ఉంటారు కదా లోకల్ లీడర్స్, ఎవరంటే వెలుగులో పనిచేస్తారు చూడు, వాళ్ళని దొరికొచ్చి ఎవరెవరికి ఫుడ్ ఇవ్వాలమ్మా, ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలంటే అని చెప్పి వాళ్ళకు ఇచ్చేస్తారనమాట. ఫుడ్ ఆ రూట్ వాయే, ఎడ్యుకేషన్ ఈ రూట్ వాయే. ఇంకా మేము ఏం చేయాలి సార్ అసలు వీళ్ళతో ఏం పని అని చెప్పి మమ్మల్ని ఇంటికి పంపి. మరి 30-40 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం, 50 సంవత్సరాల 89 నుంచి పనిచేస్తున్నాము. 89 నుంచి అంత అంగన్వాడికి దార పోసి మేము ఇంటికి పోయిన తర్వాత మా పిల్లలైనా మీరు మొత్తం ఆనే చేసి రాని అడుగు అంటే ఇచ్చేసి వెళ్ళిపోతాం. మేము ధర్నా చేయం, ఏం చేయం, ఆయనకు వినతి పత్రం ఇస్తాం. మాదేమి ఆయన వినతి
సిటీకి ఉందా ప్రోగ్రామ్ హైదరాబాద్?
ఏం లేదు,
రేపటి నుంచి మాకు ట్రైనింగ్ ఉంది.
ట్రైనింగ్ ఉంది, ఈ రోజే ఉంది.
ఇక్కడనే ఉంది.
ఏమైతుందంటే ఈ ఫోన్ ఇచ్చి 2GB ఫోన్లు పనిచేస్తలేవు, అసలు తిరుగుతున్నాయి. మళ్ళీ మేము వాళ్ళని ఒక్కొక్కరిని పిలిచి స్కూళ్ళకి పిలిచి వాళ్ళని ఫోటో తీసి
ఇప్పుడు మీరు ఏ డిపార్ట్మెంట్ చూస్తే ఎడ్యుకేషన్
ICDS
ఎన్నింటికి పెట్టుకున్నారు?
10 గంటలకు ఇంకా అందరు రాలేదు, వచ్చినాక ఒకటేసారి ఇచ్చేసి
మరి ఎలాంటి న్యూస్ కానీ అలాంటి
ఏం చేయము, ఏం చేయము. వినతి పత్రం ఇస్తాం, వెళ్ళి
సైలెంట్ గా సారీ వినతి పత్రం తీసుకుంటేనే సరే సరే, లేకపోతే చేస్తాం.
ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్ కూడా వచ్చి ఇవ్వండి రిప్రజెంటేషన్. కూర్చోండి, రండి.
వచ్చినాక
కేసు కావాలి, ఇది లీగల్గా పర్మిషన్ ఉండదు ఇట్లా. ఏమన్నా ఉంటే మనకు మీరు ఇవ్వండి రిప్రజెంటేషన్, మేము కూడా ఇస్తాం. మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ఓకేనా?
ఇట్లా ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్, అందరు చేస్తారు చేస్తారని ప్రాబ్లమ్స్.
రిటైర్మెంట్ చేసింది సార్, 60 పైసలు గతి లేవు పాపం. అంగన్వాడికి వచ్చి అడుక్కుంటున్నారు. వాళ్ళ ఇంటికి అదే డ్యూటీ చేసుకుంటే ఇంత అన్నమన్న తింటుండ్రు కదా అంగన్వాడీలో, అదే జీతం ఇస్తే.
ఇంత కష్టపడి మాకు ఒక లక్ష రూపాయలు ఇవ్వడానికి ఇంత గవర్నమెంట్ పైసలు లేవు.
మీరు రిటైర్
రిటైర్డ్ అయిన వాళ్ళకి
అయిన వాళ్ళకు వాళ్ళకి అన్నం పెడతలేదు.
ఉన్నాయా ఏమైనా నినాదాలు ఉన్నాయా? ఉంటే
ప్రీ ప్రైమరీ విద్యను మొబైల్ అంగన్వాడీలో ఫేస్ క్యాప్చర్ను ఆన్లైన్ విధానాన్ని ఆన్లైన్ విధానాన్ని రిటైర్మెంట్ బెనిఫిట్ను రిటైర్మెంట్ అయిన వాళ్ళకు 60 2 లక్షల రూపాయలు మెనో ప్రకారం, మెనో లిస్టు ప్రకారము జీతాలు పెంచాలి.
అంగన్వాడి బిల్డింగ్ చెప్పినా సుదర్శన్, నువ్వు అడిగినావు.
అవును, చెప్పు. వచ్చిండు వచ్చిండు.
ఇంకా మరి ఇక కట్టుకునేదో ఉంది.
అవును, కానీ ఈ సమస్యలు వినానా?
అవునా? అరే అడుగు.
మా సమస్యలు ఇంకా ఉన్నాయి. ఒకటి
మీరు అటు వెళ్ళండి అమ్మా, ముందరికి వెళ్ళి మాట్లాడండి. ముందరికి వెళ్ళండి మీరు, ఇట్లా వి షేప్లో కాండి అమ్మా, లొల్లి చేయకండి అమ్మా.
చేసి చాలా పొడుగు పోతుంది. వాళ్ళ కెమెరా జూమ్ వాడుకోవాలి, చేతులు పొడుగు అనుకోకూడదు.
బిల్డింగ్ కడుతుర్రా?
కొద్దిగా మీరు వెనక జరగండి, జర వెనక ఉన్న వాళ్ళు వెనక.
మేము మనం ఎక్కి జరగాలి భయ్, మీకు అర్థమైతలేదు. మనం వాళ్ళ పక్కన.
మీరు ఇట్లా.
కొంచెం జరగండి అబ్బా, వెడల్పనండి.
శాలరీలకు సంబంధించి అది 18,000 వేతనం ఇస్తామని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే అసలైన
కొద్దిగా ఓ మా జర్ర
అలాగే ప్రీ ప్రైమరీ స్కూళ్ళకు సంబంధించి వాళ్ళు చాలా సంవత్సరాలుగా మేము చిన్నపిల్లలకు సంబంధించి వీళ్ళే పోషణ చేస్తారు, అన్నీ చేస్తారు.
కాసునా.
తల్లిదండ్రులు లేకపోతే కూడా ఫుడ్ అడిగి అన్ని పండబెట్టి సాయంత్రం వాళ్ళకి అప్పచెప్పే పని వరకు చేస్తారు. ఇప్పుడు ఆ ప్రీ ప్రైమరీ స్కూళ్ళను పాఠశాలలకు అప్పచెప్పాలని చెప్పేసి చెప్పారు. వీళ్ళకి సంబంధించింది సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం, స్టేట్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం వర్క్ ఇవ్వకుండా ఏ అడ్డమైన వర్క్ వచ్చినా కూడా ఫస్ట్ అంగన్వాడీ టీచర్లకే ఇచ్చేటటువంటి పరిస్థితి.
అరే నెత్తి మీద ఏంద్రబాయ్ మేము ఇవన్నీ కథలు.
దాంతో సతమతం అయ్యి దాదాపుగా ఆ జాబ్ ఇచ్చినప్పుడేమో చాలా మందికి చదువు రాదు. ఆ ఫోన్లు అవి ఎప్పుడో పనికిమాలిన ఫోన్లు ఇచ్చి ఆ యాప్స్ ఒక్కొక్క ఫోన్లో 10 యాప్లు 10, 11 యాప్లు పెట్టేసరికి ఆ నెట్ రాదు, సిగ్నల్ రాదు. ప్లస్ ఇప్పుడు ఏంటంటే ఫేస్ క్యాప్చర్ అని కొత్తగా పెట్టారు. ఆ ఫేస్ క్యాప్చర్ ఏంటంటే ఫస్ట్ ఎట్లా దిగిందో ఫోటో మళ్ళీ అట్లే రావాలా. ఈ జడ కొంచెం ముందలకెట్టుకున్నా రాదు, కొంచెం కొంగు కప్పుకున్నా రాదు, దూకోకున్నా రాదు, బొట్టు పెట్టుకోకుండా అసలు ఒక్కొక్కళ్ళు. దానికి మళ్ళీ టార్గెట్ ఏంటంటే 5వ తారీఖు లోపే మాకు మొత్తం అయిపోవాలి వర్క్ అని చెప్పి సిడిపిఓ ఇబ్బంది పెడుతుంది. వీళ్ళేమో పిల్లలను తోలుకురావాలి, పేరెంట్స్ కూడా రోజు ఆడనే ఉండరు. తర్వాత గుడ్డు వస్తేనేమో ఫుడ్ వస్తలేదు, ఫుడ్ వస్తే గుడ్డు వస్తలేదు. మేము రెండు వచ్చినప్పుడే వస్తామని చెప్పి బెనిఫిషియర్స్ సెంటర్ కాడికి వస్తలేదు. ఈ రకంగా విపరీతమైనటువంటి ఇబ్బందులు అవుతున్నాయి. దాంతో పాటుగా ఇప్పుడు మిగతా రాష్ట్రాల్లో వీళ్ళకి డిఏ కూడా ఇంప్లిమెంటేషన్ అవుతుంది. మన రాష్ట్రంలో కూడా డిఏ ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి అదో డిమాండ్. తర్వాత సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అది దానికి సంబంధించిన డిమాండ్స్ ఉన్నాయి. తర్వాత మినీ సెంటర్లకు మెయిన్ సెంటర్లుగా మార్చి వాళ్ళకి సంబంధించిన ఇంక్రిమెంట్లు ఇవన్నీ వేస్తామని చెప్పారు. 11 నెలల ఇంక్రిమెంట్లు రావాలి, అవి ఇప్పటికీ వేసే పరిస్థితి లేదు. కాబట్టి తర్వాత రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళకి వాళ్ళు 1 లక్ష 2 లక్షలు ఇస్తామని జీవో వచ్చింది. ఆ జీవో వచ్చింది. జీవో అమలు రాలేదు, ఇప్పటికీ ఎవరికి రాలేదు. రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఎవరికి డబ్బులు రాలేదు. కాబట్టి ఇట్లాంటి ఇవన్నీ సమస్యలతో సతమతం అవుతూ మేము సెంటర్లో నడుపుతున్నాం. తర్వాత కొన్ని సెంటర్స్ కూలిపోనికి రెడీగా ఉన్నాయి. సాధనా టౌన్లోనే ఈయనే మన పక్కనే మీరేమో బండి వేయించారు, స్కూల్ వాళ్ళు వచ్చి తాళం వేసుకున్నారు. మీరు బండలు వేయించారు సెంటర్ కోసం అని, స్కూల్లో వచ్చి తాళం వేసుకొని పోయారు. ఇది మాది బిల్డింగ్ అది. ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్స్ మినీ సెంటర్స్కి ఏమో కొన్ని కొత్త బిల్డింగ్స్ వచ్చినాయి, మెయిన్ సెంటర్ అన్నీ కూలిపోనీకి అయినాయి. కాబట్టి వీళ్ళకి ఇంకోటి ఏంటంటే మినీ వాళ్ళకి ఆయాలు లేరు. ఇప్పుడు వాళ్ళు మెయిన్ సెంటర్ మార్చారు, ఓకే బాగానే ఉంది, కానీ వాళ్ళకు కూడా ఆయాలు ఇవ్వాలి. తర్వాత ఈ ప్రీ ప్రైమరీ నడిపే బదులు ఆ పని వీళ్ళకే చెప్పి ఒక స్టాఫ్ను వీళ్ళకి ఇస్తే వీళ్ళు బ్రహ్మాండంగా దాన్ని తీర్చిదిద్దే పని చేస్తారు. కాబట్టి వాళ్ళకి సపరేట్ స్ట్రక్చర్ లేకుండా. కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి దీని మీద ఈరోజు మంత్రుల ఇండ్లు ముట్టడి చేయాలనేటటువంటి కార్యక్రమము. మేము రంగారెడ్డి జిల్లాలో మంత్రులు ఎవరు లేరు, అందరు ఎమ్మెల్యేలే ఉన్నారు. దాంట్లో మీదే కొంచెం పెద్ద పదవి, మీరు ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్గా ఉన్నారు. కాబట్టి మీ దగ్గరికి ఈ బాధలన్నీ చెప్పుకోవాలని చెప్పి జిల్లా మొత్తం రమ్మన్నాం. తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేసి ఏ ఎమ్మెల్యేకి ఆ ఎమ్మెల్యే ఇవ్వండి, శంకరన్న దగ్గరికి మేము పోతామని చెప్పేసి మేము వచ్చినాము. కాబట్టి దీని మీద
ముట్టడించడం మనమే రమ్మంటున్నాం లోపలికి.
అన్న ఇది ఈఎస్ఐ పిఎఫ్ ఇంట్లో ఉన్నాయి.
చలో చలో చలో, ఇయ్యండి ఇయ్యండి.
మనసున్న మంచి మహారాజు అంటారు కానీ మన సమస్యలు ఏం తెలుస్తారు.
చేతిలో కాదు కదా.
మీరు సైలెంట్ ఉండండి అమ్మా.
న్యాయపరమైన డిమాండ్స్ అవి ప్రభుత్వం దృష్టిలో కూడా ఉంది. మేమందరం కూడా ఎవ్వరు కానీ అంగన్వాడి అంటేనే మాకు చాలా అభిమానం. ఇప్పుడే కాదు ఎప్పుడైనా అభిమానమే. మొట్టమొదటి పోరాటంలో చెప్పినాం అంగన్వాడీలను ప్రమోట్ చేయాలి, వాళ్ళ స్కేల్ కూడా పెంచాలని చెప్పినాం. ఈ మినీ సెంటర్లు అన్నింటిని కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పినాం. ఏదో ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఏదో ఇచ్చినట్టుంది ప్రీ ప్రైమరీ స్కూల్, నాకు కూడా అర్థం కాలేదు. కాబట్టి ఇప్పుడు మన ఏదైతే స్టేట్ బోర్డు ఉంటుందో తప్పకుండా సీతక్క తాన కానీ ఆర్థిక శాఖ మంత్రుల తాన కానీ మేము కూర్చోబెట్టి వాళ్ళతోని తప్పకుండా ఒక టైం తీసుకొని, ఇది ఒక స్టేట్ పాలసీ, ఒక ఎమ్మెల్యే తీసుకునే డిసిషన్ కాదు కాబట్టి ఇది స్టేట్ పాలసీ. మీ అందరికీ న్యాయం జరిగే విధంగా కూడా వచ్చే అసెంబ్లీలో కూడా తప్పకుండా మీ తరపున మాట్లాడతాం. మీకు న్యాయం జరిగే విషయంగానే మీరు వేరు కాదు, మీరంతా మా ప్రాంతం వాళ్ళు. మీ అడిషనల్గా పెడతారు కదా.
వస్తలేదన్నా.
అది గవర్నమెంట్ స్కూల్లో పెడుతున్నారు సార్. ఒక హెడ్ మాస్టర్ ఎన్నుకొని, ఒక ఆయాని ఎన్నుకొని, వాళ్ళకు 12,000 ఇచ్చి, ఈయనకి 8,000 ఇచ్చి జీతం పెట్టిన తర్వాత అది హంగామాలతో తయారైన తర్వాత మాకు ఉండిపోయిన అంగన్వాడీ బియ్యం పిల్లలు వాళ్ళ ఫుడ్ ఇచ్చి, ఎక్స్ట్రా ఫుడ్ ఇచ్చి, మంచి మంచి ఐటమ్స్ ఇచ్చి పెడతారు సార్. పెట్టిన తర్వాత 5 సంవత్సరాల లోపు పిల్లలు మొత్తము ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ అని వాళ్ళు అక్కడ జాయిన్ చేస్తారు. చేసిన తర్వాత మేమేం చేయాలి?
ఇంత ఎక్స్పీరియన్స్ పెట్టుకొని, ఇంత పెట్టుకొని మా దగ్గర
ఐసీడీఎస్కే చేస్తారు ఇక.
అట్లా ఉండదు.
మనుషులు అట్రాక్షన్ అయిపోతారు కదా అసలు.
సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అది, సెంట్రల్ గవర్నమెంట్
మేము చేస్తాము,
మేము మాట్లాడతాం.
మా దగ్గర కూడా మంచి చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
ఎంత రామచంద్ర.
ఇంకోటి రాజ్.